వి వినోద్ కుమార్ ఐఏఎస్ వారికి స్వాగతం, సుస్వాగతం. పుస్తకతోని ధీరే చల్. రోల్ ఆఫ్ ఆనర్ అమరులైన పోలీసు వీరుల యొక్క గౌరవ అతిథి మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ శ్రీ వి వినోద్ కుమార్ గారికి అందజేస్తారు. గౌరవనీయ వి వినోద్ కుమార్ ఐఏఎస్ వీరు గౌరవనీయ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ బి ఉమామహేశ్వర్ గారికి అందజేస్తారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గారికి, గౌరవ రాష్ట్ర డీజీపీ గారికి, జిల్లా మంత్రివర్యులకి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథి అయినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, కార్యక్రమానికి విచ్చేసినటువంటి సబ్ డివిజన్ పోలీస్ అధికారులందరికీ, అదేవిధంగా ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్స్, జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి పోలీస్ సిబ్బందికి, విద్యార్థిని విద్యార్థులకి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా పాత్రికేయులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. అక్టోబర్ 21 ఈ రోజున ప్రతి సంవత్సరం మనం దేశవ్యాప్తంగా మావోయిస్టులు, ఉగ్రవాదులు తదితర అసాంఘిక శక్తులతో పాటు విధి నిర్వహణలో భాగంగా అల్లర్లు, అలజడుల్లో కీలక విధులు నిర్వర్తించి ప్రాణాలు అర్పించినటువంటి పోలీస్ సిబ్బందిని స్మరించుకుంటూ నివాళులు అర్పించేందుకు ప్రత్యేకంగా ఈ అక్టోబర్ 21న స్మృతి పరేడ్ని నిర్వహించి అమరులకి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము.
ప్రియతమ జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు, వివిధ పోలీస్ అధికారులు, పోలీస్ సిబ్బంది వర్గాలు అధికారులు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా శుభోదయం. ఈరోజు మన దేశ భద్రత కోసం ప్రాణత్యాగం చేసిన పోలీస్ వీరుల త్యాగాలను స్మరించుకునే రోజు. ప్రతి సంవత్సరం అక్టోబర్ 21వ తేదీన దేశమంతా వీర పోలీస్ సిబ్బందికి గౌరవంగా నమస్కరిస్తుంది. వారి ధైర్యం, త్యాగం, కర్తవ్య నిబద్ధత వల్లే మన సమాజం నేడు శాంతి భద్రతతో జీవిస్తోంది. 1959 అక్టోబర్ 21వ తేదీన లడాఖ్లోని హాట్ స్ప్రింగ్స్ ప్రాంతంలో భారతదేశ పోలీసు దళాలోని 10 మంది సిబ్బందిపై చైనా దళాలు దాడి చేశాయి. వారిపై 10 మంది సిఆర్పిఎఫ్ పోలీస్ సిబ్బంది వీరోచింతగా పోరాడి వీరమరణం పొందారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఈ రోజున దేశమంతా పోలీస్ స్మారక దినోత్సవంగా జరుపుకుంటూ ఆ వీరులను మాత్రమే కాదు, తమ ప్రాణాలను దేశ సేవ కోసం అర్పించిన పోలీస్ సిబ్బందిని స్మరించుకుంటాం. ప్రతి సంవత్సరం వారి పేర్లు న్యూ ఢిల్లీలోని నేషనల్ పోలీస్ మెమోరియల్ వద్ద చెక్కబడతాయి. అక్కడి జ్యోతి నిరంతర వెలుగుతూ ఉంటుంది. ఈ స్మారక చిహ్నం వారి ధైర్యం, కర్తవ్య నిబద్ధత, త్యాగానికి ప్రతీకగా నిలుస్తుంది. ఉత్సవాలు, ఎన్నికలు, ఉగ్రవాదం, నక్సలిజం, ట్రాఫిక్ నియంత్రణ, మహిళా భద్రత లేదా ప్రకృతి విపత్తులో సమయంలో ప్రతి చోట పోలీస్ ముందుంటారు. పోలీస్ ఉద్యోగం అనేది ఎల్లప్పుడూ సేవలు ఉంటే జీవితం. వారు రాత్రి పగళ్ళు అప్రమత్తంగా ఉంటూ సమాజం సజావుగా నడవడానికి కృషి చేస్తారు. అనేక మంది పోలీస్ సిబ్బంది ఎన్కౌంటర్లు, నక్సలైట్ ఆపరేషన్లు, వరదలు, తుఫాన్లు మరియు కరోనా వంటి మహమ్మారుల సమయంలో తమ ప్రాణాలను త్యాగం చేశారు. పోలీసింగ్ బలం కేవలం చట్ట అమల్లోనే కాదు, ప్రజల్లో నమ్మకాన్ని బలోపేతం చేసుకోవడంలో కూడా ఉంది. ప్రజలు చట్టాన్ని గౌరవించి పోలీసులతో సహకరిస్తే సమాజం మరింత సురక్షితంగా ఉంటుంది. కమ్యూనిటీ పోలీసింగ్, సైబర్ అవగాహన, ఫిర్యాదులు పరిష్కారం వంటి కార్యక్రమాల ద్వారా పోలీసులు ప్రజల్లో దగ్గరగా పనిచేస్తున్నారు. మనమందరం బాధ్యత గల పౌరులుగా చట్టాన్ని గౌరవిస్తూ పోలీస్ సిబ్బందికి మన సహకారం అందించాలి. సాధించిన విజయాలు ఏమిటంటే, ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆశయానికి అనుగుణంగా బాలికలు, మహిళల భద్రతకు శక్తి యాప్ మరియు శక్తి టీంలను ఏర్పాటు చేయటం జరిగింది. రాష్ట్రంలో మహిళలపై వేధింపులు, అగాఢాలను పాల్పడాలన్న ఆలోచనకే భయపడే పరిస్థితులకి తీసుకొస్తున్నారు.
మాదక ద్రవ్య రహిత రాష్ట్రం కోసం ఈగల్ ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసి గంజాయి, మత్తు పదార్థాల ఉత్పత్తి, రవాణా, వినియోగం వంటి ప్రక్రియలపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. విద్యార్థులు మాదక ద్రవ్యాల బారి నుండి రక్షించేందుకు విద్యా సంస్థల పరిధిలో డ్రైవ్ నిర్వహించి 25,807 కేసులు నమోదు చేసి 40.62 ప్రభుత్వ నిబద్ధతలో పోలీస్ సిబ్బంది మెరుగైన మౌలిక సదుపాయాలు, సంక్షేమ అవసరం ఉంది. ఆధునిక పరికరాలు, డిజిటల్ సాంకేతికత, ఫోరెన్సిక్ సదుపాయాలు మరియు శిక్షణ అవకాశాలు కల్పించడం ద్వారా పోలీస్ వ్యవస్థను బలోపేతం చేస్తున్నారు. మిత్రులారా, ఈరోజు మనం తలవంచి వీర మరణం పొందిన పోలీస్ సిబ్బందిని స్మరించుకుంటున్నాం. అలాగే జిల్లా యంత్రాంగంని చాలా సమర్థవంతంగా ముందుకు నడుపుతున్న జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారికి నేను పేరు పేరున ప్రశంసలు మరియు ధన్యవాదాలు ప్రజల తరపున తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఒక special department. Police department family members అందరూ కూడా they're all brave citizens of India అని తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి పోలీసుల అమర వీరుల స్మరణ దినోత్సవంని నాకు ముఖ్య అతిథిగా పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను.
Constable Riyaz Ahmed, SD S Hussain, Constable Azad Khan, SPO.
Police Shri B Umamaheshwar IPS వారు, అదేవిధంగా గౌరవ స్థానిక వారిని స్మారక స్తూపం వద్ద పుష్పగుచ్చాలు అందజేయవలసిందిగా కోరుతున్నాము. అందరూ వచ్చిన అతిథులందరూ కూడా లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాము. తదుపరి గౌరవనీయ ఎస్పీ గారు శ్రీ వేగేశన నరేంద్ర వర్మ గారు. తదుపరి బాపట్ల ఆర్డీఓ గారు శ్రీమతి పి గ్లోరియా గారు. శ్రీ శ్రీనివాసరావు గారు. తదుపరి చీరాల డిఎస్పీ గారు శ్రీ మోయను అందజేస్తారు. తదుపరి ఏఆర్డిఎస్పీ శ్రీ పి విజయసారథి గారు పుష్పగుచ్చాన్ని అందజేస్తారు.
కోసం కాపలా ఉంటారు. ఎండ, వాన, పగలు, రాత్రి అనే తేడా లేకుండా కుటుంబంతో కలిసి జరుపుకునే పండుగ పబ్బాల్ని కూడా త్యజించి ప్రజల కోసం జీవించి మరణించే పోలీసులకు, అందున ప్రాణాల్ని పణంగా పెట్టి ప్రజల కోసం పోలీసులు చేసినటువంటి త్యాగానికి సానుభూతి, గౌరవం చూపించడం మనందరి బాధ్యత. వై రాధా కవిత గారు, పి శ్రీనివాసరావు గారు, ఎం సంపూర్ణరావు, వీరి యొక్క కుటుంబ సభ్యులు.
Sir, sir. Sir, sir.
Commander ముఖ్య అతిథుల నుంచి నిష్క్రమణకై
स्मृति परेड समाप्त हुआ। विश्राम करने की आज्ञा प्रदान करें।
అభ్యర్థిస్తున్నారు. శ్రీ బి ఉమామహేశ్వర్ గారు, వీరు జెండా ఊపి ఈనాటి స్మారక ర్యాలీని ప్రారంభిస్తారు.